సో ఇట్లా ఈ పదిహేడు నియోజకవర్గాల్లో నమోదైన పోలింగ్ కూడా ఒకసారి మనం చూస్తే ఆదిలాబాద్లో డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం, భువనగిరిలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం, చేవెళ్లలో యాభై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం, హైదరాబాద్లో నలభై ఆరు పాయింట్ సున్నా ఎనిమిది, కరీంనగర్లో డెబ్బై రెండు పాయింట్ మూడు మూడు శాతం, ఖమ్మంలో డెబ్బై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, మహబూబాబాద్లో డెబ్బై పాయింట్ ఆరు ఎనిమిది శాతం, మహబూబ్ నగర్లో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం, మల్కాజ్గిరిలో యాభై పాయింట్ ఒకటి రెండు శాతం, మెదక్లో డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతం, నాగర్ కర్నూలులో అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం, నల్గొండలో డెబ్బై మూడు పాయింట్ ఏడు ఎనిమిది శాతం, నిజామాబాద్లో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు సున్నా శాతం, పెద్దపల్లిలో అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం, సికింద్రాబాద్లో నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒక శాతం, వరంగల్లో అరవై ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది శాతం, జహీరాబాద్లో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు నాలుగు శాతం. సో ఎక్కడ ఎక్కువగా పోలింగ్ నమోదైందో మనకి ఇక్కడ క్లియర్ పిక్చర్ మనకు అర్థమవుతా ఉన్నది, మీరు గమనించవచ్చు. భువనగిరిలో seventy six point four percent నమోదైంది. ఇక్కడ టాప్ నియోజకవర్గంగా మనం ఈ భువనగిరిని చెప్పొచ్చు. ఆ తర్వాత ఖమ్మం కనిపిస్తా ఉన్నది చూడండి, ఖమ్మంలో డెబ్బై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. సో ఖమ్మంలో ఖమ్మము ఇక్కడ మిగతా నియోజకవర్గాల విషయానికి వస్తే పక్కాగా గెలిచేవి నల్గొండ, ఖమ్మం, పెద్దపల్లి, వరంగల్లో కూడా కాంగ్రెస్ గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇట్లా ఈ నియోజకవర్గాల్లో పక్కాగా కాంగ్రెస్ గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు ఇవి. సో మహబూబ్ నగర్లో కూడా సో Revanth Reddy ఎక్కువ సార్లు పర్యటించిండు, అక్కడ వీళ్ళు పోల్ మేనేజ్మెంట్ కూడా గట్టిగా చేసిరు కాబట్టి మహబూబ్ నగర్ మాదే అన్న ధీమాలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. సో నిన్న రాత్రి ఆ పోలింగ్ పర్సంటేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ ధీమా అది చూడాలి. బీజేపీ కూడా అదే స్థాయిలో ఉన్నది, ఎందుకంటే కాంగ్రెస్ క్యాండిడేట్ డల్ ఉన్నాడు, బీజేపీ క్యాండిడేట్ చాలా పవర్ఫుల్ ఫైర్ బ్రాండ్ డీకే అరుణ ఉన్నది అక్కడ. సో కాబట్టి పోటీ రసవత్తరంగా మారింది. అందుకే ఎలక్షన్ అంతా రేవంత్ వర్సెస్ డీకే అరుణగా కనిపించింది. మరి ఫైట్లో విజయం ఎవరిదన్నా చూడాలి. ఇక్కడ టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాలు, ఇక్కడ భువనగిరిలో కూడా చాలా టఫ్ ఉన్నది కానీ పర్సంటేజ్ ఎక్కువ నమోదైంది. మరి ఇది ఎంత ఎక్కువగా నమోదవడానికి కారణం ఏంటి? బీసీలంతా పోలరైజ్ అయ్యిర్రా, బీసీలకు అనుకూలంగా మిగతా వర్గాలన్నీ ఓట్లేసినాయి అన్నది చూడాలి. అండ్ that Chamala Kiran Kumar రెడ్డికి సొంత పార్టీ ఎమ్మెల్యేల నుంచి మద్దతు కరువైందా అన్న ఒక అంశం చూడాలి. కోమటిరెడ్డి బ్రదర్సు గెలిపించిర్రా ఆయన ఓడించిర్రా అన్నది ఒకటి చూడాలి. ఇట్లాంటి రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కానీ జనాలు మాత్రం ఓటు వేయడానికి ఎక్కువ శాతం నమోదు అవడానికి ఈ మిగతా కారణాలు కారణం కావు. కానీ ఓట్ పోలరైజేషన్లో బీసీ యాంగిల్ ఏమైనా బలంగా పనిచేసి ఉండాలి. లేదు మోదీ వేవా ఇంకోట ఇంకోట. భువనగిరిలో అత్యధికంగా డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం నమోదైంది. ఇది చాలా టఫ్ ఫైట్గా ఉన్న నియోజకవర్గంగా కనబడతా ఉన్నది. ఎవరు గెలిచినా అటు ఇటు నేరుగా గెలవచ్చు, లేకపోతే వన్ సైడ్ స్వీప్ అవ్వచ్చు బూర నర్సయ్య గౌడ్ సైడ్. ఎట్లా ఉంటుందో చూడాలి. నెక్స్ట్ చేవెళ్లలో బీజేపీ గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది బీజేపీ స్థానం. హైదరాబాద్ ఎంఐఎం పక్కాగా గెలవబోతున్నది, డౌట్ లేదు అందులో. కరీంనగర్లో బండి సంజయ్ పక్కాగా గెలవబోతున్నాడు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మహబూబాబాద్లో కాంగ్రెస్ గెలవబోతున్నది, అందులో ఎలాంటి డౌట్ లేదు. మహబూబ్ నగర్ టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గంగా మనం చూడొచ్చు ఇక్కడ ఈ లైన్లో మనకి. అండ్ ఆదిలాబాద్లో ఆదిలాబాద్ టఫ్ ఉండొచ్చు, లేదంటే ఇది కూడా కొంచెం కొంత అటు ఇటుగానే ఉంది, బిలో ఫైవ్ పర్సెంట్ లోపు అటు ఇటుగానే ఉన్నది కాబట్టి ఇది టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాల కింద చూడాలి. కానీ కాంగ్రెస్ చాలా ఫోకస్ చేసింది. బీజేపీ ఏమో క్యాండిడేట్ మార్చి నగేష్కి ఇచ్చింది, నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీకి అనుకూలంగా ఉన్నారు, ఫ్యాక్టర్ చాలా క్లియర్గా ఉన్నది. కాంగ్రెస్ వాళ్ళు దీని మీద హోప్ పెట్టుకున్నారు ఆదిలాబాద్ నియోజకవర్గం మీద, కానీ అంత ఈజీ అయితే కాదు, అంత ఈజీ అయితే కాదు. సో దీన్ని కూడా మనం టఫ్ ఫైట్ ఉన్న లిస్ట్లో వేస్తే వన్ టూ త్రీ ఇటు సైడు. మల్కాజ్గిరి నేను అనుకోవడం నా అంచనా ప్రకారం అయితే వంద శాతం ఇక్కడ బీజేపీ ఈటల రాజేందర్ గెలవబోతున్నారు, దాంట్లో డౌట్ లేదు. మెదక్ చాలా టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గంగా మనకు కనిపిస్తా ఉన్నది. ఇక్కడ గెలిస్తే కాంగ్రెస్ గెలవాలి, లేకపోతే బీజేపీ raghunandhan rao గెలవాలి. ఇక నాగర్ కర్నూలు విషయానికి వస్తే నాగర్ కర్నూలులో కాంగ్రెస్ గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ బీజేపీ చాలా టఫ్ ఫైట్ ఇస్తున్నది, బీజేపీ టఫ్ ఫైట్ ఇస్తున్నది. ఇక్కడ నేను అనుకోవడం బీజేపీనే సెకండ్ ప్లేస్ ఉంటుందన్న ఒక అంచనా కనబడతా ఉన్నది. ఇక బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్, ఇక్కడ ఆర్ఎస్పీ పోటీ చేసిండు. లేదు బీఆర్ఎస్ ఇంకొంత ఆర్ఎస్పీ గట్టిగా ఓట్లు పడితే సెకండ్ ప్లేస్కి రావచ్చు, కానీ అంత ఈజీ అయితే కాదని అంటున్నారు. నిజామాబాద్ కూడా బీజేపీ గెలవబోతున్నది, ధర్మపురి అరవింద్ ఇక్కడ ఎంపీ కాబోతున్నారు మరోసారి. కొంత మెజారిటీ అటు ఇటుగా ఉన్నా బీజేపీ గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెద్దపల్లిలో కాంగ్రెస్ గెలవబోతున్నది, వెరీ క్లియర్. అండ్ ఇక్కడ కూడా పెద్దపల్లిలో బీజేపీ చాలా టఫ్ ఫైట్ ఇచ్చే ప్రయత్నం చేసింది అంటున్నారు. బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి పోయే అవకాశం ఉంది, Koppula Eshwar. Secunderabad fight very interesting అండి, దీని గురించి మనం చాలా డీటెయిల్గా మాట్లాడుకోవాలి. Secunderabad very interesting fight. Basic ఇక్కడ కిషన్ రెడ్డి పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ నుంచి, కానీ కిషన్ రెడ్డికి అనుకూలమైన లైన్ ఇక్కడ కనబడట్లేదన్నది ఒక ఒక అంచనా, ఒక విశ్లేషణ కనబడతా ఉన్నది. కానీ బీజేపీ వాళ్ళైతే ధీమాగా ఉన్నారు, ఖచ్చితంగా మేము గెలవబోతున్నామని చెప్తా ఉన్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే దానం నాగేందర్ ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ నుంచి పోటీ చేసిండు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఆయన, ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చిర్రు. కిషన్ రెడ్డికి ఇక్కడ మొత్తం ముస్లిమ్స్ దాదాపు twenty five percent above Muslim vote bank ఉన్నట్టుంది ఇక్కడ. నేను సబ్జెక్టు కరెక్షన్ అటు ఇటుగా ముస్లిం ఓట్లు ఉన్నాయి, దాంతోపాటు క్రిస్టియన్ మైనార్టీ ఓట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. అండ్ that ఇంకొక పాయింట్ ఏంటంటే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ డైరెక్ట్గా కాల్ ఇచ్చిండు, హైదరాబాద్ మినహాయిస్తే అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కోటేయండి అని. దీంతో వన్ సైడ్ స్వీప్ అయింది ఒకటి. రెండో ఇంకొక అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చాలా స్ట్రాంగ్ ఉన్నది. స్ట్రాంగ్ మీన్స్ అక్కడ పోటీ చేసిన క్యాండిడేట్ పద్మారావు గౌడ్, ఆయన మాస్ లీడర్ కాబట్టి స్లమ్స్ అన్ని కూడా స్లమ్స్ అన్ని కూడా స్లమ్స్లో ఉన్న ఓటు బ్యాంకుని, మెజారిటీ ఓటు బ్యాంకుని పద్మారావు గౌడ్ లాగేసిండు. ఆయన గెలవడానికి అవకాశం లేకపోయినా ఈ ఇద్దరు గెలుపోటముల మీద పద్మారావు గౌడ్ ప్రభావం చూపించిండు అన్నది వాస్తవం. దీంతో ఈ అనుకూల వర్గాలుగా ఈ Christian minority, Muslim minority vote అంతా కాంగ్రెస్కి వెళ్ళడం, ఇంకొకటి కొంత ఎడ్యుకేటెడ్ కానీ అటు ఇటుగా ఉన్న వాళ్ళంతా, కొంతమంది ఆంధ్ర ఓటర్లంతా ఆంధ్రాకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కిషన్ రెడ్డి కొంత ఇబ్బందిగా కనిపించిన అన్నది ఒక వార్త. కానీ ఈ నియోజకవర్గం కూడా ఖచ్చితంగా గెలవాల్సిన నియోజకవర్గంలో బీజేపీ టఫ్ ఫైట్ని ఎదుర్కొంటా ఉన్నది అన్నది మనకు కనబడుతా ఉన్నది. చూడాలి ఎట్లుంటుందో. ఇది కాంగ్రెస్కి అనుకూలంగా ఉండొచ్చు అన్న చర్చ నడుస్తున్నది సికింద్రాబాద్. వరంగల్ విషయానికి వస్తే వరంగల్ కాంగ్రెస్ గెలవడానికి అవకాశాలు ఉన్నాయి, జహీరాబాదు బీజేపీ గెలవడానికి అవకాశం ఉంది అని అంటున్నారు. సో ఇట్లా మనం ఇంతకుముందు వేసిన అంచనా ప్రకారంగా ఇంతకుముందు మనం చెప్పినట్టుగా సెవెన్ ప్లస్ టూ కాంగ్రెస్కి రావచ్చు, నైన్ రావచ్చు కాంగ్రెస్కి, లేదంటే ఇంకొకటి పెరిగితే టఫ్ ఫైట్ ఉన్న దాంట్లో ఏదైనా ఒకటి వస్తే పది రావచ్చు. బీజేపీకి ఐదు రావచ్చు, టఫ్ ఉన్న ఈ నాలుగులో ఒక రెండు బీజేపీకి వస్తే ఏడు స్థానాలు రావచ్చు. చూడాలి. కానీ కాంగ్రెస్ కొంత ధీమాగా కనిపిస్తూ ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా అదే ధీమాతో ఉన్నారు. ఈ టఫ్ ఉన్న నియోజకవర్గాల లెక్కనే తేలాల్సి ఉంటుంది. ఏదైనా వెరీ ఇంట్రెస్టింగ్ ఫైట్. మొత్తానికైతే పబ్లిక్ చాలా అద్భుతమైన తీర్పిచ్చినట్టయితే కనబడతా ఉన్నది. ఎవరికి ఎక్కువ కాకుండా ఇప్పుడు కాంగ్రెస్ కూడా మొత్తం వన్ సైడ్గా పన్నెండో పద్నాలుగో సీట్లు ఇచ్చి మీదే రాజ్యం అనేలాగా కాకుండా వాళ్ళకు కూడా మీరు దారిలో ఉండండి, ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయకండి, ప్రజలని మర్చిపోకండి అనే విధంగా కాంగ్రెస్కి తీర్పిచ్చినట్టు కనబడతా ఉన్నది. బీజేపీకి మీరు సరే కొట్లాడుతున్నారు, చేస్తున్నారు, మీరు ఇక్కడ కొట్లాడండి, బీఆర్ఎస్ అనే పార్టీ మాకు అవసరం లేదని వాళ్ళకి పెద్ద గుండు సున్నా ఇచ్చి ఆ ఓటు బ్యాంక్ నుండి షిఫ్ట్ చేసినట్టుగా కనబడతా ఉన్నది. చూడాలి మరి రిజల్ట్ ఎట్లా ఉంటుంది ఏంది అన్నది. నాలుగో తేదీన రిజల్ట్ రాబోతున్నది. అన్ని ఎగ్జిట్ పోల్స్ కావు మనం చెప్పేవి, జస్ట్ ఒక అనాలిసిస్ మాత్రమే. ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు, ఏ ఎగ్జిట్ పోల్స్ కూడా ఇక్కడ లేవు. జూన్ రెండో తేదీ సాయంత్రానికి ఎగ్జిట్ పోల్స్ బయటకు వచ్చే అవకాశం ఉంది.